కీర్తనల గ్రంథం నూట పది మొదటి వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదివాం. ఈ కీర్తనకు మన ధ్యాన అంశం జయశీలుడు. జయశీలుడు అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఉద్దేశిస్తూ కూడా ఈ కీర్తన మనకు కనబడుతూ ఉంది. దేవుడు అభిషిక్తుడిగా, దేవుడు అభిషేకం పొందినటువంటి వ్యక్తిగా దావీదు ఈ కీర్తనను వివరణ చేస్తూ ఉంటున్నాడు. దేవుని యందు ఎలాగనైనాను సరే అతిశయించాల్సినటువంటి పని లేదు. దైవిక స్వభావము మానవులను ఎలాగా నడిపించబడుతుంది, ఎలాగా ముందుకు కొనసాగింపజేస్తాను అనేటటువంటి విషయాన్ని గురించి మాట్లాడుతూ దావీదు ఈ కీర్తనను దేవుడే జయశీలుడుగా, దేవుడే జయాన్ని ఇచ్చేటటువంటి వాడిగా, విజయానికి ఆ సాదృశ్యమైనటువంటి వ్యక్తిగా దేవుడు ఉంటాడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఆయన తెలియజేస్తూ ఉంటున్నాడు. ఈ భాగము నుంచి మూడు విషయాలను కనుక మనం ఆలోచన చేస్తే, మొదటి వచనం నుండి మూడవ వచనం వరకు దేవుని పరిపాలన గురించి మనం చూడవచ్చు. దేవుడు పరిపాలన అనగా ఆయన సింహాసనాసీనుడై ఉన్నటువంటి వాడు, ఆయన భూ సంబంధమైనటువంటి పరిపాలన చేస్తాడు, ఆయన పర సంబంధమైనటువంటి పరిపాలన చేస్తాను అంటున్నాడు. అందుకే రెండవ వచనంలో ఆ మాటను మనం చూస్తాం. యెహోవా నీ పరిపాలన దండము సియోనులో నుండి సాగజేయుచున్నాడు. అనగా దేవుడు తన పరిపాలనను భూలోకములోను ఆయన పరలోకములోను పరిపాలించేటటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. అనగా దేవుడు జయశీలుడిగా ఉన్నప్పుడు ఆయన సమస్తమైనటువంటి అధికారము కలిగినటువంటి వాడిగా కనబడతారు. ఆయన రాజ్యములో శత్రువులను లేకుండా అందరినీ కూడా మిత్రులుగా చేసి ప్రజలందరికీ కూడా సంతోషాన్ని ఇచ్చేటటువంటి వ్యక్తిగా దేవుడు కనబడతాడు. ఎందుకు అంటే ఆయన ఆత్మ సంబంధమైనటువంటి జీవితాలను కట్టాలని ఉద్దేశించేటటువంటి వాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా భూలోకములో ఆయన ఉన్నప్పుడు ఆయన పరిపాలన, ఆయన చేసినటువంటి ప్రతి పని కూడా భూ సంబంధమైనటువంటి ప్రతి విషయాన్ని పర సంబంధమైనటువంటి వాటితో పోలుస్తూ అనేకమైనటువంటి దృశ్యాలను, అనేకమైనటువంటి సాదృశ్యాలను ఈ లోకంలో భూ ప్రజలకు ఆయన తెలియజేశారు. కనుక ఆయన పరిపాలన భూలోకంలో చూపించి పరలోకంలో ఇలా ఉండబోతుంది అనే విషయం చెప్పాడు. కనుక అందుకే యేసు యొక్క పరిపాలనలో శత్రువులు ఉండరు, అందరూ కూడా మిత్రులే ఉంటారు. అంతేకాదు, దేవుడు ఆయన పరిపాలనలో ప్రజలందరూ కూడా సంతోషాన్ని కలిగి ఉంటారు అనే విషయాన్ని మొదటి మూడు వచనాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అదే రీతిగా రెండవదిగా నాలుగు ఐదు వచనాలను గనుక చదివితే యాజక పనిని గురించి మనం చూడవచ్చు. జయశీలుడిగా భూలోక పరిపాలన, పరలోక పరిపాలన గురించి చెప్పాడు. రెండవదిగా జయశీలుడు అయినటువంటి దేవుడు యాజక పనిని కూడా నిర్వర్తిస్తాను అనే మాటను ఆయన అక్కడ తెలియజేస్తున్నాడు. అందుకనే ఆయన మెల్కీసెదెకు క్రమము చొప్పునన్నాడు. అనగా ఆది కాండములో ఉండేటటువంటి ఆ యాజక దీవెనను గురించి లేదా యాజక పనిని గురించి తెలియజేస్తూ అది నిరంతరము నిలిచి ఉండేటటువంటిది అనే విషయాన్ని చూపిస్తూ ఉన్నాడు. కనుక భూలోకంలో కానివ్వండి, పరలోకములో కానివ్వండి, యాజక పని అనేటటువంటిది తప్పకుండా ఉంటుంది, అది నిర్వర్తించాలని చెప్తున్నాడు. ఎవరు యాజక వృత్తిలోనికి, యాజక పనిలోనికి కొనసాగించబడతారు అని చెబుతున్నాడు అంటే దేవుని ఒడంబడికలో కొనసాగేటటువంటి వ్యక్తి, ఆయన ప్రభు బల్లలో పాల్గొనేటటువంటి వ్యక్తి, ఆయన ఆజ్ఞలను అనుసరించేటటువంటి వ్యక్తికి మాత్రమే యాజక పనిని కొనసాగిస్తూనే యాజక ధర్మాన్ని నిర్వర్తించాలి అనే విషయం చెబుతూ ఉన్నాడు. కనుక వారి మీదికి దేవుని కోపము రాకుండా, వారి మీదికి దేవుని తీర్పు రాకుండా ఆయన భద్రపరుస్తాను అనే విషయం చెబుతున్నాడు. జయశీలుడు మొదట పరిపాలన గురించి జ్ఞాపకం చేశాడు. జయశీలుడు రెండవదిగా యాజక పనిని గురించి నిర్వర్తిస్తూ ఆ ఆజ్ఞలను ప్రతి మనుష్యుడు కూడా మనం అనుసరిస్తూనే ఆ ఒడంబడికలోనికి నడవాలి అనే విషయం చెప్పాడు. మూడవదిగా ఆరు ఏడు వచనాలను చదివితే తీర్పును గురించి చెబుతూ ఉన్నాడు. అనగా జయశీలుడు జయించటమే కాదు, ఆయన తీర్పును కూడా ఇస్తాడు. ప్రజలందరినీ ఆయన మాటను విననటువంటి వారికి, ఆయన మాటను ఆ పెడచెవిన పెట్టినటువంటి వారికి దేవుని తీర్పు ఉంటుంది అని చెప్తున్నాడు. ఇంకా కొద్దిగా మనం ఆలోచన చేస్తే, ఎవరైతే నూతన ఒడంబడికలోనికి నడవలేదో, ఎవరైతే దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించలేదో, ఎవరైతే దేవుని మార్గము గుండా కొనసాగలేదో వారికి దేవుని తీర్పు ఉంటుంది అనే విషయం చెబుతున్నారు. నిజమే, మన జీవితాలలో దైవిక సన్నిధిని అనుభవించకుండా, దైవ వాక్యాన్ని కొనసాగకుండా, దేవుని ఒడంబడికలో మన జీవితము లేకపోతే తప్పకుండా కూడా మన జీవితాలు దేవుడు తీర్పు దినమున ఆయన తీర్పునిస్తాను అంటున్నాడు. అందుకే ఇక్కడ రాజులకు కూడా నేను తీర్పునిస్తాను, అన్యజనులకు కూడా నేను తీర్పునిస్తాను అనే విషయాన్ని ఆయన వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. కనుక ఈ రోజున జయశీలుడుగా ఉండేటటువంటి మన దేవుడు పరిపాలననే కాదు, కానీ ఆయన మన జీవితాలలో తీర్పు ఇచ్చేటటువంటి వ్యక్తిగా ఉంచే ఉండేటటువంటి వాడికి కనబడుతున్నాడు. మన దేవుడు తీర్పును కూడా ఇచ్చేటటువంటి వ్యక్తిగా కనబడతాడు. కనుక ఆయన విజయము మనము కొనసాగాలి అంటే, ఆయన విజయం మన సొంతము కొన ఉండాలి అంటే తప్పకుండా ఈ రెండు విషయాలను కూడా మనం ఆలోచన చేయాలి. మొదట దేవుని పరిపాలనలో ఉండాలి, రెండవదిగా మనము దేవుని యాజక ధర్మాన్ని పాటించాలి. అప్పుడే దేవుని తీర్పు దినమందు ఆయన ఒడంబడికలోనికి, ఆయన యొక్క సన్నిధిలోనికి మనం నడవగలుగుతాం. కనుక మన భక్తి జీవితంలో దైవిక భక్తిని కొనసాగిస్తున్నామా?
దైవిక భక్తిలో మన జీవితాలు ఉన్నాయా లేవా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. దేవుని యాజక ధర్మాన్ని అనుసరిస్తున్నామా? యాజక ధర్మములో ఆయన ఆజ్ఞలను, ఆయన ఒడంబడికలోనికి మనం ఉంటున్నామా లేదా అనేటటువంటి విషయాన్ని మనం చూసుకోవాలి. అంతేకాదు, దేవుని యొక్క జయశీలుడు గనుక ఆయన అధికారానికి, ఆయన యొక్క పరిపాలనలో మన జీవితాలు ఒదిగి ఉన్నాయా, మన జీవితాలు కొనసాగుతున్నాయా లేదా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రార్థనలో కొనసాగాలి. కనుక ఆయన మాత్రము జయశీలుడిగా ఉంటాడు అని దావీదు సెలవిస్తూ ఉన్నాడు. అయితే మన జీవితంలో మనము కూడా ఆయన జయశీలుడిగా ఉండాలని కోరుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని పరిపాలన చేస్తాడు. రెండవదిగా ఆయన యాజక ధర్మంలో మనం ఆయన ఒడంబడికలోనికి కొనసాగాలి. అప్పుడే దైవిక భక్తిని కొనసాగుతూ ఆయన తీర్పు దినంలో నిలబడ్డప్పుడు ఆయన మనల్ని పరసంబంధమైనటువంటి రీతిగా కొనసాగుతూ ఆ దీవెనలు పొందుకుంటాం. అలాంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.